ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటి అంటే, ఎందుకోసము ఏంటి అంటే, అందరూ చాలా మంది అడుగుతా ఉన్నారు ఫోన్ చేసి ప్లస్ కామెంట్స్ లో, అన్ని రకాల కూరగాయలకి అసలు ఎట్లా ఏంటి, మొదటి నుంచి ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటారు ఏంటి అని. ఇంతకు ముందు కూడా మనం బెడ్ ప్రిపరేషన్ చూపించాం, కానీ అప్పుడు చేసి ఉన్న బెడ్స్ చూపించడం జరిగింది. బట్ ఇప్పుడు ఇక్కడ మేము ఈ పాయింట్ లో ఇప్పుడు బెడ్స్ ప్రిపరేషన్ చేస్తా ఉన్నాము, మీరందరూ చూడొచ్చండి. సో అన్ని కూరగాయలకి A to Z అంటే బ్లాండ్ ప్రిపరేషన్ నుంచి అన్ని ఏమి స్ప్రే చేయాలి, ఎట్లా, అన్ని విషయాలు మీతో డిస్కస్ చేయబోతా ఉన్నా. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ బెడ్స్ అన్ని కూడా మేము ఫస్ట్ మొదటిగా ప్లవ్ వేసుకున్నాం. ప్లవ్ వేసుకున్నాక, ప్లవ్ అంటే రెండు నాగళ్ళు ఉంటాయి కదా పెద్దవి, అవి వేసుకున్నాము. తర్వాత వచ్చేసి కల్టివేటర్ 6 ఉంటాయి, 9 నాగళ్ళు 9 నాగళ్ళు అంటారు కదా, అది కల్టివేటర్ వేసుకున్నాం. కల్టివేటర్ వేసుకున్నాక యాక్చువల్ రోటవేటర్ వేసుకోవాలి, కానీ వర్షాల కారణంగా అంటే మనము టైము, అది ఏ టైము ఏ సీజను ఎట్లా ఇది కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. కల్టివేటర్ వేసిన తర్వాత మంచిగా రోటవేటర్ వేస్తే పొడి పొడిగా అవుతుంది, గడ్డలు లేకుండా. బట్ ఇప్పుడు విపరీతంగా కంటిన్యూస్ గా వర్షాలు వస్తానే ఉన్నాయి, ఆ రీజన్ తో రోటవేటర్ వేయలేదు. ఎందుకంటే రోటవేటర్ వేస్తే మళ్ళా అంత పెద్ద ట్రాక్టర్ భూమి మీద వెళ్తే అదేమైతుంది, నేల అంతా కూడా మట్టి అంతా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. దాని కారణం వల్ల ఇక్కడ మనం రోటవేటర్ వేసుకోకుండా జస్ట్ కల్టివేటర్ వేసిన తర్వాత డైరెక్ట్ బెడ్ మేకర్ తోటి బెడ్స్ చేయడం జరిగింది అన్నట్టు. ఈ బెడ్ మేకర్ తో ఇలా బెడ్స్ చేసాం. మళ్ళీ కంటిన్యూగా వర్షమే వర్షం, ఆ వర్షంలో మట్టి బెడ్స్ వేసిన తర్వాత ఈ మధ్యలో ఉన్న మట్టి అంతా మనం మనుషులతో పారలు తీసుకొని ఎగేసుకోవడం జరిగింది. ఎగేసుకున్న తర్వాత ఇక్కడ మీరు బెడ్స్ చూడొచ్చు. ప్రతి బెడ్ కూడా మీకు చూస్తే 3 ఫీట్ విడ్త్, 3 ఫీట్లు వెడల్పు ఉందండి. మనకు హైట్ వచ్చేసి ఒక 1 ఫీట్ హైట్, 1 ఫీట్ కన్నా ఎక్కువ ఉంది, 1.25 ఫీట్ హైట్ ఉంది. వెడల్పు 3 ఫీట్లు, ఇటు 1.25 అటు 1.25. మీకు దగ్గర దగ్గర మొత్తం కింద నుంచి అటు సైడ్ కింద వరకు 5.5 ఫీట్ బెడ్ వస్తుంది అన్నట్టు, కింద నుంచి పైన వరకు. ఈ విధంగా మనం బెడ్లు వేసుకోవాలి. దీని మీద ఇలా వేసుకున్న తర్వాత మేము ప్రిపేర్ చేసుకొని తయారు చేసుకున్నటువంటి ఎరువుని మేము డికంపోజ్ చేసుకొని అందులో అన్ని కలుపుకున్నటువంటి బయో ఫర్టిలైజర్స్ కలుపుకున్నటువంటి ఎరువును అన్నది మనం దీని మీద బెడ్ మీద వేసుకోవడం జరిగింది. చూడండి ఎలా ఉందో ఈ ఎరువు అంతా కూడా. ఈ విధంగా మనం బెడ్ మీద ఎరువును ఇలా చల్లుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఆల్రెడీ డీకంపోజ్ అయింది, దీనికి వేరు పురుగులు, వేరు కుళ్ళు అలాంటివి ఏమీ రావు. ప్లస్ దీన్ని మళ్ళీ ఇనాక్యులేట్ చేసుకోవడం కూడా జరిగింది బయో ఫర్టిలైజర్స్ తో. NPK bacteria, phosphorus releasing bacteria, తర్వాత potash releasing bacteria, zinc solubilizing bacteria, అదే విధంగా ట్రైకోడెర్మా, సూడోమోనస్లు కూడా ఇందులో కలుపుకోవడం జరిగింది. అవన్నీ చేసి ఇలా ఈ ఎరువునంతా ఇలా వేసుకుంటూ పోయినాం. ఇట్లా వేసేసుకున్నాక దీన్ని ఇంకా ఇప్పుడు లెవెల్ చేసుకోవాలండి. ఇది ఇంకా బెడ్ మనం లెవెల్ చేసుకోలేదు, జస్ట్ కింద ఉన్న మట్టిని ఇలా వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ పారలు ప్లస్ ఇవి హ్యాండ్ వీడర్స్ తోటి తీసుకొని మొత్తం లెవెల్ చేసుకుంటాం. బెడ్ పైన లెవెల్ చేసేసుకుని ఇప్పుడు ఏంటి డ్రిప్ కూడా పరవడం జరుగుతుంది. ప్రతి బెడ్ మీద ఇది 3 ఫీట్ ఉంది కాబట్టి ఒక డ్రిప్ లైన్ ఉంటే మనకు తడవడం కష్టం, లేట్ అవుతుంది. అందుకు మనం ఏం చేస్తామంటే ప్రతి బెడ్ మీద ఈ విధంగా డ్రిప్ పైప్ లైన్, 2 డ్రిప్ పైప్ లైన్ వేసుకోవడం జరుగుతుంది 3 ఫీట్ కాబట్టి. ఇది మనం ఏంటి ప్రతి ఫీట్ కి ఒక్కొక్క హోల్ ఉన్నటువంటి ఇన్లైన్ డ్రిప్, దీన్ని ఇన్లైన్ డ్రిప్ అంటారు. సో ఇన్లైన్ డ్రిప్ ప్రతి ఫీట్ కి ఒక హోల్, ప్రతి ఫీట్ కి ఒక హోల్ ఉంది. సో ఈ విధంగా వేసుకుంటే ఏమైతుందంటే 2 ఉంటే తొందరగా తడుస్తుంది మనకు, పైన నుంచి కింద వరకు తొందరగా ఒక 1 అవర్ వదిలినా మొత్తం బెడ్ అంతా తడిసిపోతుంది. అదే సింగిల్ గా ఉన్నది అనుకోండి మీకు కొంచెం కొంచెమే తడుస్తుంది. తర్వాత ఏం చేస్తాం మేము ఈ బెడ్స్ పైననే ఆకుకూరలు కూడా గ్రో చేస్తామండి. ఆకుకూరలు అన్ని కూడా దీని మీద గ్రో చేస్తాం కాబట్టి మళ్ళీ కూరగాయలు అన్ని రకాలు కూడా తీగ జాతి ప్లస్ మనం ఏ రకమైన కూరగాయలైనా ట్యూబర్స్ అవి కూడా దీని మీదే, క్యారెట్, బీట్రూట్, ఆనియన్ అన్ని కూడా బెడ్స్ పైనే చేస్తాం. ఎందుకు అంటే బెడ్ పైన మట్టి చాలా లూజ్ గా ఉంటది, ఇంత హైట్ ఉంటది కాబట్టి ఈజీగా రూట్ లోపలికి వెళ్తది, సాయిల్ లూజ్ గా ఉంటుంది. అందుకోసమని మళ్ళీ మనకి ఏమైతుంది, ఎక్కువ హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు కూడా మనకు వర్షం పడ్డ వర్షం అంతా కిందికి వెళ్ళిపోతుంది, పైన ఎక్కువ ఉండదు. సో వర్షానికి ఏది వేసినా గానీ పాడయ్యే ఛాన్స్ ఉండదు. నీళ్ళ వల్ల, అధిక వర్షాల వల్ల ఈసారి చాలా మంది వెజిటేబుల్స్ అన్ని పాడవడం జరిగింది. సో డ్రైన్ అయిపోతాయి, నీళ్ళని బెడ్ మీద పడ్డవి కాలువలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ మనం ఒక కాలువని చేసుకుంటే సరిపోతుంది. బట్ ఈ డ్రిప్ మాత్రం చూసుకోండి, ఖచ్చితంగా 2 లైన్స్ మాత్రం వేసుకోవాలి 3 ఫీట్ బెడ్ చేసుకుంటే. మీరు 1 ఫీట్ది చిన్న చిన్న బోదులు అయితే ఒక డ్రిప్ లైన్ సరిపోతుంది. మళ్ళీ వాల్స్ పెట్టుకుంటాం, అదంతా అది డ్రిప్ ఎలా వేసుకోవాలి ఏంటి అది మీకు నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా వీడియో చేస్తాం. ఈ విధంగా వేసుకుంటాం. ఇప్పుడు దీన్ని లెవెల్ చేసుకున్న తర్వాత దీని మీద మేము మల్చింగ్, అది మల్చింగ్ ఎలా అయినా చేసుకోవచ్చు మీరు. ఆకుకూరలు అవి వేసుకుంటే మల్చింగ్ చేసుకోము. అదేవిధంగా క్యారెట్, బీట్రూట్, రాడిష్, ఆనియన్ అవి పెట్టుకుంటే కూడా మల్చింగ్ చేసుకోము. ఆ తర్వాత మేము అంటే మల్చింగ్ ఇన్ the sense వేరే మనం డ్రై తోచి చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాము అంటే దీనికి మేము వీడ్ మ్యాట్ వేసుకుంటాం. కూరగాయలు అవి చేసుకుంటాం కాబట్టి మల్చింగ్ షీట్ కాదు, 100 మైక్రాన్స్ థిక్నెస్ వీడ్ మ్యాట్ వాడుకుంటాం. అది ఒక్కసారి వేస్తే మనకు more than 5 years life time ఉంటుంది దానికి. మళ్ళీ ప్రతి క్రాప్ అయిన తర్వాత వీడ్ మ్యాట్ పిన్స్తో తీసేసి దాని మీద మళ్ళీ ఎరువులు వేసుకొని మట్టిని కొంచెం అలా కదిలిచ్చేసి మళ్ళీ పిన్స్ వేసేసుకొని దాని మీద చేసుకో. వీడ్ మ్యాట్ వేసుకున్నాక మనం ఏ పంట పెడుతున్నాం ఏంటి చూసుకొని ఆ దానికి తగ్గట్టు హోల్స్ పెట్టుకొని చేసుకోవాలి. అయితే ఇప్పుడు మీకు ఆల్రెడీ మనం వీడ్ మ్యాట్ వేసి నాటినటువంటి మొక్కలు కూడా మీకు చూపిస్తాను, రండి. అయితే మనం ఇప్పుడు వరకు మనం బెడ్స్ ప్రిపేర్ అంటే ల్యాండ్ ప్రిపరేషన్, బెడ్ ఎలా తయారు చేసుకోవాలి, డ్రిప్ వేసుకొని దాని గురించి మాట్లాడుకున్నాం కదా. డ్రిప్ వేసుకున్న తర్వాత మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఏంటిది అంటే ఇక్కడ రూట్ వెజిటేబుల్స్ ట్యూబర్స్ అంటే క్యారెట్, బీట్రూట్, రాడిష్ అలాంటివి వేసుకోవడానికి ప్లస్ ఆకుకూరలు వేసుకున్నప్పుడు మనం పైన వీడ్ మ్యాట్ అన్నది వేసుకోవడం జరగదు. అట్లా ఇలా ఇలా వేసుకుంటామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, అక్కడ అంతేమో అదంతా క్యారెట్ వేసుకోవడం జరిగింది. ఆ క్యారెట్ తర్వాత ఇది మీరు ఇక్కడ చూస్తే ఇది బీట్రూట్. సో ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉన్నాయి మనకు బీట్రూట్ అన్ని కూడా. ఇంకా కొంచెం టైం పడుతుంది లావు కావడానికి. వీటిని అంతటి కూడా ఇలా వేసేసుకుంటాము. తర్వాత అదే విధంగా మీరు ఇక్కడ చూస్తే మేము ఈరోజు యాప్ కోసం అని కూడా కొన్ని తెంపడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ విధంగా అంటే మంచిగా లూజ్ గా ఇలా తీస్తేనే లూజ్ గా వచ్చేస్తాయి. ఈ వేరు కూడా చాలా లోపలికి పోతుంది. మనకు పీచు వేర్లు అన్ని కూడా సైడ్కి చూడండి ఏ విధంగా వచ్చాయో. సో ఇట్లా మట్టి లూజ్ గా ఉంటది కాబట్టి చాలా బాగా గడ్డలు కానీ ఏవైనా కానీ నీట్ గా మంచిగా రావడం జరుగుతుంది. ఇట్లా మనం బెడ్ చేసుకొని బెడ్ మీద వేసుకోవడం జరుగుతుంది. వర్షాలు ఎంత వచ్చినా కానీ ఇలా బెడ్ మీద వేసుకున్నప్పుడు ఆ వాటర్ అంతా ఊటలాగా ఉండకుండా అదంతా కిందికి దిగిపోతుంది. ఈజీగా వాటర్ డ్రైన్ అవ్వడం జరుగుతుంది. అదే విధంగా మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం వెజిటేబుల్స్కి వస్తే వెజిటేబుల్స్ వేసుకోవడానికి అంతటికి కూడా మనం ఏం చేస్తామంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మిర్చి క్రాపు. మిర్చికి అంతటికి మనం ఏం చేస్తాము, మిర్చి, టొమాటో, వంగ వీటంతటికి ఏం చేస్తామంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వీడ్ మ్యాట్ అండి. వీడ్ మ్యాట్ ని మనం ఈ విధంగా మ్యాట్ వేసేసుకున్నాం, అటు ఇటు ఇలా పిన్స్ గుచ్చేసుకున్నాం. ఈ బెడ్స్ కూడా ఫుల్ వర్షాల్లోనే చేయడం జరిగింది. ఫుల్ అంటే ఫుల్ వర్షాలు. మేము ఒక సైడ్ దున్నుతా ఉంటే ఒక సైడ్ వానలు పడతానే ఉన్నాయి, భూమి గట్టిగా అవుతా ఉంది. అక్కడికి ఇంత హైట్ అయితే తీయగలిగాం వీటిని. ఇప్పుడు వీటంతా చూస్తే మంచిగా నీట్ గా గడ్డి లేకుండా, ఇంత వానలు పడ్డా మనకు మధ్యలో ఉంది గడ్డి, దీని మీద అయితే ఒక గడ్డి పోస కూడా లేదు, నీట్ గా ఉంటది. దీన్ని కప్పేయడం ఉండడం వల్ల మైక్రోబియల్ యాక్టివిటీ కూడా చాలా బాగా ఉంటది అన్నట్టు. ఇప్పుడు అంతా ఇది కాయలు, కాయ స్టేజ్కి వచ్చింది, కాయలు పడతా ఉన్నాయి పిందెలు. అలా చూడండి నీట్ గా ఏ విధంగా వస్తా ఉందో, చీమలు ఉన్నాయి. సో ఈ విధంగా మనం ఇది మిర్చి, అట్లనే మనకు అక్కడ టమోటా ఉంది. అంతటా ఈ విధంగా మొత్తంగాను మనం ఇట్లా వేసుకుంటాం. ఇలా వేసుకోవడం వల్ల ఏంటి అంటే గడ్డి తీసే ఖర్చు తక్కువ అవుతుంది. తర్వాత హైట్ లో ఉంటది కాబట్టి వేరు అన్నది బాగా లోపలికి పోవడం జరుగుతుంది. వేరు లోపలికి ఎక్కువ వెళుతుంది, గ్రోత్ కూడా బాగుంటది, లూజ్ మట్టి ఉంటది, ఎరువు వేసుకుంటాము, లోపల మట్టి పైన మట్టి కలిపి బెడ్ వేస్తాం కాబట్టి న్యూట్రియంట్స్ కూడా చాలా బాగా అందుతాయి అన్నట్టు దేనికైనా కానీ. ఇక్కడంతా ఫార్మర్ ఫ్రెండ్లీ పురుగులు ఉన్నాయి చూడొచ్చు మీరు.
మంచిగా నీట్గా. సో ఇవి నక్షత్ర పురుగులు అంటారు కదా, అవి ఉన్నాయి, లేడీ బగ్ లాంటివి. చెట్టు అంతా కూడా గనుపులు గనుపులు బాగా వస్తా ఉన్నది. ఇది లోపల షేడ్ నెట్ కాదండి, ఇది షేడ్ నెట్ బయట. షేడ్ నెట్ బయట కూడా మనం బెడ్స్, వీడ్ మ్యాట్ ఇదే విధంగా వేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి టొమాటో కూడా మనం మొత్తం బయట వేసుకున్నా కానీ స్టేకింగ్ చేసుకోవడం జరుగుతుంది కంపల్సరీగా. ఇప్పుడు యాక్చువల్గా మనం టొమాటో నెక్స్ట్ నుంచి ఒకటే సైడ్ బెడ్ మీద ఒకే లైన్ పెట్టాలనుకుంటున్నాం, బట్ ఇక్కడైతే 2 లైన్స్ పెట్టుకున్నాము. నెక్స్ట్ టైం నుంచి కంపల్సరీగా ఒకే లైన్ పెట్టుకోవాలన్న ఆలోచన ఉన్నది. ఇక్కడ చూపిస్తాను మీకు. ఇప్పుడు 2 లైన్స్ పెట్టుకుంటే మనకు జిబ్బు ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో నెక్స్ట్ నుంచి ఒకే లైన్ పెట్టుకుందాం. ఎందుకు అంటే మనకు గ్రోత్ బాగా వస్తున్నాయి ఈ టొమాటో కానీ ఏదైనా కానీ. కింద కొమ్మలన్నీ కూడా మనం ప్రూనింగ్ చేసుకోవడం జరిగింది. చూడండి, కిందవి కొమ్మలు ఏవి లేకుండా ప్రూనింగ్ చేసుకోవడం జరిగింది. ఆకులు ఈ విధంగా ఇట్లా కట్టాం. ఇప్పుడు ఈ పూత నుంచి వచ్చే కాయనే బాగా బలంగా అవుతుంది. ఇక్కడ ఉన్నది కూడా మనం ప్రూనింగ్ చేసేసుకుంటాం. ఈ విధంగా ప్రూనింగ్ చేసుకుంటూ పైకి కట్టుకుంటాం. ఇటు అటు సపోర్టింగ్ ఈ స్టేకింగ్ వైర్స్ పెట్టేసుకొని ఈ వైర్ తోటి చెట్టును పైకి లేపడం వల్ల గాలి బాగా పారాడుతుంది, చెట్టుకి స్ప్రే చేసినప్పుడు అంతటా తాకుతుంది, కాయకు బాగా గాలి ఉంటుంది, వర్షం వచ్చినప్పుడు కాయలు అవి ఇవి పాసిపోకుండా ఉంటాయి. ఇందుకోసమని మనం స్టేకింగ్ చేసుకుంటాం టొమాటోని. ఇంకా హైట్ కూడా ఈజీగా అది పెరుగుతుంది. జిబ్బు జిబ్బు అయితే అంత గాలి బారాడక మురిగిపోవడం జరుగుతుంది. దీనివల్ల మనం ఇక్కడ కూడా చూడండి, దీనికి కూడా వీడ్ మ్యాటే. కింద వేరన్నది బలంగా ఉంటది, పీచు వేర్లు ఎక్కువ వస్తాయి వీడ్ మ్యాట్ వేయడం వల్ల. అదే మనం కప్పి ఉంచలేదనుకో భూమికి అంత ఓపెన్ గా ఉంటది కాబట్టి భూమి కూడా గట్టిదనం అవుతుంది. ఇంకా ఎక్కువగా చెప్పాలంటే ఎవరి భూమి అయితే గట్టిగా ఉంటుందో వాళ్ళు కంపల్సరీ మల్చింగ్ అన్నది చేసుకోవాలి. ఐదర్ లైవ్ మల్చింగ్ కానీ, లేదంటే ఎండినటువంటి చెత్త వాటితోటి మల్చింగ్ చేసుకోవడం కానీ, లేకపోతే వీడ్ మ్యాట్ అయితే మనకు భూమిలో కలవ తీసేటప్పుడు, అదే మనకు నార్మల్ మ్యాట్ అయితే ఏమంటారు, నార్మల్ మల్చింగ్ కవర్ అయితే తీసేటప్పుడు భూమిలో పడతా ఉంటది, చిరిగిపోతా ఉంటది, ప్రతి పంటకు వేసుకోవాల్సి వస్తది. ఇదైతే మనం 10 years వరకు గ్యారంటీగా వాడుకోవచ్చు. పంట పంటకి తీసి మళ్ళీ దాన్ని మట్టిని బాగా లూజ్ చేసుకొని ఎరువేసుకొని మళ్ళీ దీన్ని అదే విధంగా పిన్స్ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మనకు లేబర్ ఛార్జ్ చాలా తగ్గుతుంది. మళ్ళీ తర్వాత ఇప్పుడు వర్షాలు కాబట్టి అందరూ వరి నాట్లేయడానికి పోతారు కాబట్టి మనం కలుపు తీయడానికి లేబర్ అస్సలు దొరకరు. దానివల్ల ఏమైతుంది, ఒక్కొక్కసారి మేము పంట వదులుకోవాల్సి వచ్చింది. అంత దుస్థితి లేకుండా ఇలా వేసుకుంటే జాగ్రత్తగా మనకు వాటర్ ప్రాబ్లము అది ఇది ఏదున్నా తక్కువ వాటర్తోనే చేసుకోవచ్చు. ఎందుకంటే నీటి తేమ కూడా ఆరిపోకుండా ఉంటుంది. సో ఇది అండి మనకు ల్యాండ్ ప్రిపరేషన్ నుంచి తర్వాత ఎలా బెడ్స్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మొక్కలు ఈ విధంగా పెట్టుకోవడం జరిగింది, వాటిని స్టేకింగ్ ఎట్లా చేసుకోవాలి అన్నది మాట్లాడుకున్నాం. ఇంకొక వీడియోలో మీకోసం నేను స్ప్రేస్ అవి ఎలా ఏంటి ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి అన్ని వివరిస్తాను. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.